అందుకే శ్రీ విద్యకి ఏం పేరు? ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత. అది విశేషం. అక్కడ మళ్ళీ కామ విద్యే. కామ విద్య ఎందుకైంది? మన్మథుడు ఉపాసన చేసేట అమ్మవారిని. అంత ఉపాసన చేస్తే ఆ శక్తి పొందాడు. లేకపోతే ఇంత జగత్తుని మోహింపజేసే శక్తి ఆ చెరకు విల్లు పట్టుకున్న వాడికి, ఆ పువ్వులు బాణాలు పట్టుకున్న వాడికి ఎక్కడి నుంచి వచ్చేసిందమ్మా? నువ్వు ఇవ్వడం వల్లే కదా అన్నారు కదా శంకరులు సౌందర్య లహరిలో. హరిస్వామారాజ్య ప్రణత జన సౌభాగ్య జనని పురాణారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ అని స్మరుడు కూడా నిన్ను ఇలాగే ఆరాధించి జగదిదం అనంగో విజయతే, ఈ జగత్తంతా కూడా అనంగుడు విజయం సాధిస్తున్నారు అని చెప్పారే. ఆ మన్మథుడు శరీరం లేకుండానే ఇన్ని పనులు చేసి పెట్టేస్తున్నాడు. కారణం నువ్వు ఇచ్చిన శక్తి చేత అని. అందుకు ఆ మన్మథుడికి ఆ శక్తినిచ్చిన ఆ తల్లిని గాని ఉపాసన చేస్తే ఈ కామమనే బంధనం నుంచి మనం క్రమంగా విడిపడి కైవల్యాన్ని పొందగలం. అందుకే కామాక్షి ఉపాసన మోక్షదాయకము. అనంగతంత్రం అనే మాట వేయడంలో ఇది కామతంత్రమే కాదు, కైవల్యదాయక తంత్రం అని చెప్పడమే గురుగారి ఉద్దేశం. అందుకు అనంగతంత్రం శ్రీ విద్యా స్వరూపము. ఆ కన్ను తెరచుకున్న విద్య శ్రీచక్రంలో కనిపిస్తుంది. బిందు స్థానం అనేటటువంటిది స్పందన స్థానం. ఆ స్పందన స్థానం నుంచి ఆ ఈక్షణ శక్తి క్రమంగా వికసించడమే విష్ణువు శరీరంలో పులకింత అనేటువంటి విస్తృతి అక్కడ కనిపిస్తుంది. అందుకు ఇక్కడ ఆయన్ని ప్రేరేపించి కదిలించినది అంటే యోగ నిద్రాముద్రితుడైన ఆ పరమేశ్వరుణ్ణి జగత్తు వైపు ఉన్ముఖం చేసిన ఓ తల్లి, నీ చూపు వల్లే ఆయన కదిలి ఈ సృష్టి స్థితిలన్నీ చేస్తున్నాడమ్మా అని మనకు తెలిస్తే, ఈ సృష్టి స్థితులన్నీ వాళ్ళిద్దరి లీలా అని తెలిసినప్పుడు ఆటలో మనం పాల్గొన్నామంటే ఇంకా బంధనమేముందండి? జగత్తు వాళ్ళ లీలా అని మరిచిపోతున్నాం కనుకే మనం బాధపడుతున్నాం. ఆ తల్లి ప్రేరణ చేత ఆయన ఆడుతున్న లీల అంటే అది అనంగతంత్రమే అవుతుంది మనకి. అది ఈ అజ్ఞానపు ఆవరణలతో కూడుకున్నటువంటి అంగమును అతిక్రమించినటువంటి తంత్రం గనక అనంగతంత్రం అనే మాటకి అంత విశేషాన్ని ఇక్కడ చెప్పారు. భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాహ, అటువంటి అమ్మవారి యొక్క చూపులు ఆ ఆకేకర స్థిత కనీనిక పక్ష్మనేత్రం, ఆ చివరికి కనుగ్రుడ్డుని తెచ్చినటువంటి అమ్మవారి యొక్క ఆ రెప్ప కొనల చూపులు భూత్యై భవేత్ ఐశ్వర్యమునకు అగుగాక. ఎవరికి? మమ. ఆవిడెవరు? భుజంగ శయాంగన. ఆవిడకి ఇష్టమైన మాట అది. విష్ణువుకి ప్రియురాలు అంటేనే ఆవిడకి ఇష్టం. మహాపతివ్రత గనక ఆయన పేరు కలుపుతూ ఉంటే సంతోషం. ఈ విధంగా ఈ ఒక్క శ్లోకంలో ఆయన శ్రీ విద్యా తంత్రాన్ని, మోక్ష విద్యని కూడా నిబద్ధం చేసి సృష్టిలో కామశక్తి యొక్క ప్రాధాన్యాన్ని వివరించారు. అంటే ఈ అనంగతంత్రం ఏ విధంగా కైవల్య తంత్రంగా పనికొస్తుందో అని. విత్తనంలో చెట్టు లక్షణం దాగి ఉన్నట్లుగా తాను విస్తరించబోయే జ్ఞానం ఆ పసి పలుకుల్లోంచే పలుకుతోంది ఇక్కడ. అది విశేషం.
అందుకు ఆ కారణం చేత ఇక్కడ అనంగతంత్రం అనే మాటకి ఇంత ప్రాధాన్యాన్ని చెప్పబడుతున్నటువంటిది. అంతేకాకుండా మన యొక్క కోరికలన్నీ కూడా అమ్మవారి కనుచూపుల వల్ల తీరితే ఆ కోరికలు మనల్ని బంధించవు. భగవత్ ప్రసాదం వల్లే మన కోరికలు కానీ తీరితే ఆ కోరికలు మనల్ని బంధించకుండా క్రమంగా విముక్తుల్ని చేస్తాయి. అలా కాకుండా నా యొక్క ప్రయోజనం వల్ల తీర్చుకున్నాను అంటే ఈ అహం చేత ఆ కోరికలు బంధనానికి తీసుకెళ్లి మరిన్ని వికారాలకు వెళతాయి. కాలంబుదాళి లలితోరసి కైటభారే ధారాధరే స్ఫురతి యాతటి దంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమక్షి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. ఇక్కడ మూడవ పాదంలో మహనీయమక్షి అని అన్నాం, మహనీయ మూర్తి అని కూడా పాఠాంతరం ఉన్నది. మహనీయ మూర్తి అంటే గొప్ప మూర్తి అని అర్థం. మహనీయము అంటే గొప్పదైనటువంటి మూర్తి, అమ్మవారి మూర్తిని వర్ణిస్తున్నారు అని. కానీ నిజానికి అసలైన పాఠం అక్షి అని తీసుకున్నా పూర్తిగా సరిపోతుంది. ఇక్కడ మూర్తి తప్పేమీ కాదు, అలవాటు ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. కానీ అక్షి అనేటువంటి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే ఇవంతా చూపుల గురించే వర్ణిస్తున్నారు గనక మధ్యలో దూరం వెళ్ళకూడదు మనం. అలాగని మూర్తి అని తీసుకున్నా తప్పేమీ లేదు, రెండింటికి అన్వయించుతుంది. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ మహనీయ మూర్తి, అమ్మవారి యొక్క మహనీయ మూర్తి మనకి భద్ర అని దిశతు, భద్రములను ఇచ్చుగాక అన్నారు. ఇక్కడ అమ్మవారిని భార్గవనందనాయాహ అన్నారు. భార్గవనందన అయినటువంటిది అంటే అమ్మవారు భృగు మహర్షికి కుమార్తెగా ఉద్భవించింది ఒకసారి. భృగు మహర్షి ఎవరు? బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రుల్లో ఒకటి.